హాయ్ అండి, రేపు పొద్దున్న మనకి polipadyami పూజ ఉంది కదా, ఆ పూజ కోసం ఏమేమి కావాలో ఈ వీడియోలో చూసేయండి. ఇది మనకైతే ముందుగా కావాల్సినవి విడి పువ్వులండి. ఇవి మన మార్కెట్ నుంచి తెప్పించుకుంటే సరిపోతుంది. అలాగే అరటిపళ్ళు, తమలపాకులు, పూజ దగ్గర ఆ రోజు ఖచ్చితంగా కొట్టాలి కాబట్టి కొబ్బరికాయ, అలాగే నైవేద్యం దగ్గర చెల్లించడం కోసం ఏమైనా పళ్ళు, అలాగే మనకి ఇంట్లోనే ఉంటాయి కదండి పసుపు కుంకుమల బాక్స్ అండి. పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, వరిపిండి ముగ్గు కోసం, అలాగే కర్పూరము వెలిగించడానికి అగ్గిపెట్టి, గంధము కలిపినది. అలాగే మనం తాంబూలంలో పెట్టడానికి ఇలాగ ఒక్క పొడి ప్యాకెట్లన్నా తీసుకోవచ్చు అండి, ఒక్కన్నా తీసుకోవచ్చు. అలాగే ఒత్తులండి, ఇవి పువ్వొత్తులు, ఇవే తీసుకోవాలి. అలాగే మనం 365 ఒత్తులు కూడా ఇవాళ వెలిగించవచ్చు, అవి కూడా తీసుకున్నాను నేను. అలాగే మనం దీపారాధన చేయడం కోసం నువ్వుల నూనె వాడాలి కదా, నువ్వుల నూనె. తర్వాత మనం అమ్మవారి దగ్గర చలివిడి వడపప్పు పెడతాం కదండి, దానికోసం వరిపిండి, అలాగే పెసరపప్పు, అలాగే మనం పానకంలోకి వినాయకుడి దగ్గర నైవేద్యం పెట్టడానికి చలువులోకి కావాల్సినంత బెల్లము. ఇవన్నీ ఇంట్లోవేనండి, కాకపోతే ఎప్పుడు వాడినటువంటివి అయితే తీసుకోండి సరిపోతుంది. అలాగే అమ్మవారికి ఖచ్చితంగా ఇవాళ మనము జాకెట్ ముక్క, గాజులు పెట్టాలండి మనము. అలాగే అగరబత్తి. ఆ తర్వాత మనం దీపాలు వదలడం కోసం అరటి డిప్పలు కానీ ఇలాంటి లోతుగా ఉండి కొబ్బరి చిప్పలు కానీ తీసుకోండి. చిల్లులు లేకుండా ఉంటే సరిపోతుందండి, బాగా వెళ్తాయి. మనము నది దగ్గర కన్నా వెలిగించవచ్చు, ఇంటి దగ్గర మనం ఈ పూజ అయితే చేసుకోవచ్చు. మనకి ఇవన్నీ ఉంటే చాలండి. polipadyami పూజ కోసం మనం ఏమేమో తెచ్చేసుకోవాలి అని హైరాణ పడిపోయి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టుకోకుండా ఇలా ఈ మాత్రం ఉంటే మనం పూజ అయితే చేసుకోవచ్చండి. చాలా వరకు ఆర్భాటంగా చేసేసుకోవాలి అమ్మో బాబోయ్ అనేసి ఇంట్లో వాళ్ళని మనం ఇబ్బంది పెట్టేస్తాము. అలాంటి ఇబ్బంది ఏమి లేకుండా ఇవి మాత్రం పెట్టుకొని మనం పూజ చేసుకుంటే సరిపోద్దండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. బాయ్.